హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మా ఊర్లో M.krishnapuram గ్రామంలో వినాయక చవితి పండుగ అయితే జరుగుతుంది. నేనైతే ఈరోజు వీడియో అయితే చూపిస్తాను, మీరు నాతో రండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఊరి గుడి అయితే ఇదేనమాట. సో ఫ్రెండ్స్, ఇది పురాతనమైన గుడి అనమాట, చాలా ఓల్డ్ ఇది. ఫ్రెండ్స్, నేనైతే లోపలికి వచ్చేసిన ఇదే గడసమం అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ గడసమం మా ఊర్లో.
చూడండి ఫ్రెండ్స్, నేను గుడి లోపలికి వచ్చేసిన. నా ముందరనే వినాయకుడు విగ్రహం అయితే ఉంది. ఇది దాదాపుగా 5 అడుగులు ఉంటుంది. ఒక పెద్ద ఆయన పులిహోర నాకు వండి పెడుతున్నాడు పేపర్లో. సో నేను లోపలికి వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. గణేష్ని అయితే ఫ్రెండ్స్ మీకు దగ్గర నుంచి చూపించాలనుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఈ గుడి ముందర అయితే ఒక పెద్ద బావి అయితే ఉంది. ఇది కూడా చాలా పురాతనమైన బావి అనమాట. మీరు కూడా చూడొచ్చు ఇక్కడ చూడు మొత్తం అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంతవరకు చూస్తున్నట్టయితే ఈ షార్ట్ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలా మంది అయితే చూస్తున్నారు, 100 చేయండి.